Hello friends, welcome back to our channel. ఇండియాతో America friendship చేస్తూనే మరోవైపు మిత్ర దేశాలతో కొత్త గొడవలు పెట్టుకుంటుంది. మనకు సాయం చేస్తున్న దేశాలపై అమెరికా కోపంగా ఉంది. ఎందుకంటే భారత్కు S-400 missile system రక్షణ వ్యవస్థలను విక్రయించినందుకు రష్యాపై ఆగ్రహంగా ఉంది. ఈ ప్రాంతాన్ని అస్థిరపరిచేందుకు రష్యా ప్రయత్నిస్తుందని విమర్శించింది. తన ఆదాయాన్ని పెంచుకునేందుకు భారత్కు క్షిపణి రక్షణ వ్యవస్థను విక్రయించిన రష్యాపై అమెరికా విరుచుకుపడ్డం ఇది రెండోసారి. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రపంచ దేశాల మధ్య ఆందోళనకరమైన పరిస్థితులను సృష్టించేందుకు రష్యా ప్రయత్నాలు చేస్తుందని విమర్శించింది. 5 S-400 missile system రక్షణ వ్యవస్థల కొనుగోలుకు 2018లో భారత్ రష్యాల మధ్య $500 కోట్ల విలువైన ఒప్పందం కుదిరింది. ఈ విషయంలో అమెరికా హెచ్చరికలను బేఖాతరు చేస్తూ భారత్ ముందడుగు వేసింది. S-400 వ్యవస్థ విషయంలో మాకున్న ఆందోళనల్లో ఏమాత్రం మార్పు లేదని అమెరికా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి నెడ్ ప్రైస్ తాజాగా పేర్కొన్నారు. రష్యా నుంచి భారీ ఆయుధాలను కొనుగోలు చేయరాదని అన్ని దేశాలను కోరుతున్నామన్నారు. అయితే S-400 విషయంలో వెనక్కి తగ్గని భారత్పై క్యాట్సా చట్టం కింద ఆంక్షలు విధించడంపై అమెరికా స్పష్టత ఇవ్వలేదు. దీనిపై తాము ఒక నిర్ణయానికి రాలేదని నెడ్ చెప్పారు. తాజాగా భారత విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి అరిందం బాగ్చి స్పందించారు. తమది స్వతంత్ర విదేశీ విధానమని స్పష్టం చేశారు. తాము చేపట్టే ఆయుధ కొనుగోళ్లకు ఇది వర్తిస్తుందన్నారు. ఈ విషయంలో జాతీయ భద్రతా ప్రయోజనాల ఆధారంగా నిర్ణయాలు తీసుకుంటామని చెప్పారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. అమెరికా రష్యాల మధ్య జరుగుతున్న ఈ మాటల యుద్ధంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.